హాయ్ అండి, welcome to Keda's kitchen channel. ఈరోజు వీడియోలో నేను ఫ్రైడ్ పరాటాని చూపించబోతున్నాను. సో పరాటాస్ని నేను ఇలా వెరైటీగా చేసి చూపించబోతున్నానండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గానే కాదు, ఈవినింగ్ టీ టైం స్నాక్స్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. నైట్ టైం డిన్నర్ కూడా సూపర్గా ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి ఈ పరాటాస్ అనేవి. సో ఈ వెరైటీ అయిన రెసిపీ కోసం నేను ముందుగా ఒక కప్ అంతా గోరువెచ్చటి పాలను తీసుకున్నానండి. ఆ తర్వాత అందులోకి 2 టేబుల్ స్పూన్ల పంచదార వేసుకున్నాను. అలాగే ఈస్ట్ అనేది నేను 1.5 టీ స్పూన్ వేసుకొని ఇలా కలుపుకుంటున్నానండి. సో ఇదంతా బాగా మిక్స్ అయ్యే వరకు కలుపుకుంటున్నాను. సో ఆ తర్వాత ఒక 5 మినిట్స్ వరకు నేను ఇలా రెస్ట్ ఉంచేస్తున్నానండి. 5 మినిట్స్ తర్వాత నేను అందులోకి 2.5 కప్పు మైదా వేసుకుంటున్నాను. అలాగే 1 టీ స్పూన్ అంతా ఉప్పు వేసుకొని 2 టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకొని ఒక్కసారిగా నేను ఇలాగా గరితో కలుపుకుంటున్నానండి. ఆ తర్వాత నేను చేత్తో చక్కగా ఇలా సమపాలంగా కలుపుకుంటున్నాను. ఆ తర్వాత నేను ఇలా చక్కగా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత అందులో 1 టీ స్పూన్ అంతా ఆయిల్ వేసుకొని ఒక్కసారి అలా స్ప్రెడ్ చేసుకొని 45 మినిట్స్ వరకు నేను రెస్ట్ ఉంచుకుంటున్నాను. సో ఇప్పుడు నేను మీకు మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఇది పొంగి బాగా పైకి వచ్చింది కదా. మరొకసారి ఇలా కలుపుకుంటున్నానండి. సో పిండి మొత్తాన్ని ఇలా బాగా ఒక్కసారి కలుపుకున్న తర్వాత నేను ఇలా ఉండలుగా చేసుకుంటున్నాను. సో ఇలా ఉండలుగా చేసుకున్న తర్వాత నేను చక్కగా ఒక పీట మీద ఇలా ఒత్తుకొని పొడి పిండిని ఇలా వేసుకొని చక్కగా పరాటాలను రెడీ చేసుకుంటున్నానండి. సో ఫ్రెండ్స్, పరాటాలను ఇలా వెరైటీగా మీరు ట్రై చేస్తే చాలా అంటే చాలా బాగుంటాయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి కూడా. సో పిల్లలు కానించి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారండి. సో ఇలా ఈ విధంగా చక్కగా నేను కట్ చేసుకున్నాను. ఆ తర్వాత పైన కాస్తంత నువ్వులు వేసుకుంటున్నానండి. ఇలా ఒక్కసారి స్ప్రెడ్ చేసుకుంటున్నాను. నువ్వులు కాకుండా మీరు మామూలుగా ప్లెయిన్గా కూడా చేసుకోవచ్చు. సో ఆ తర్వాత సరిపడా ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత నేను చక్కగా ఆయిల్లో హై ఫ్లేమ్ మీదే నేను సో ఇలా కుక్ చేసుకుంటున్నానండి. సో ఇది కుక్ చేసుకునేటప్పుడు అటు ఇటు చక్కగా తిప్పుకుంటూ కుక్ చేసుకుంటే మన పరాటాలు అనేవి లోపల వరకు కుక్ అయ్యి చాలా అంటే చాలా బాగా ఫ్రై అవుతాయండి. సో ఇప్పుడు పరాటాలు గోల్డెన్ కలర్ వచ్చేసింది కదా, బాగా వేగిపోయినాయి కదా. సో కలర్ అనేది ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను మీకు దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మన పరాటాలు రెడీ అయిపోయినాయి కదా. నేను ఒక ప్లేట్లో సర్వ్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్.
సో మీకు ఒకసారి తీసి చూపిస్తున్నాను చూడండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. తప్పకుండా మీరు ఈ వెరైటీని రెసిపీ ట్రై చేస్తారు కదా. అంతేనండి ఇవాల్టి వీడియో. మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.